హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు తీపి గుమ్మడికాయ పులుసు తక్కువ టైంలో టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం ఈ సైజులో చింతపండు తీసుకున్నానండి. దీనిని శుభ్రంగా వాష్ చేసేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ వరకు తీపి గుమ్మడికాయ తీసుకున్నానండి. ఈ తీపి గుమ్మడికాయ తినడం వలన ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తీపి గుమ్మడికాయలో విటమిన్ ఏ అధికంగా ఉండడం వలన లంగ్స్కి, లివర్కి, కిడ్నీస్కి, హార్ట్కి చాలా ఉపయోగపడుతుందండి. ఇందులో విటమిన్ ఏ అధికంగా ఉండడం వలన ప్రాణాంతకమైన క్యాన్సర్ కూడా రాకుండా నివారించవచ్చండి. ఇందులో పీచు పదార్థం అధికంగా ఉండడం వలన డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా నివారించవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని కలర్ మారే వరకు వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా వెడల్పుగానే కట్ చేయాలండి. పెద్ద సైజులో కట్ చేసి 2 ఆనియన్స్ వేసాను. 2 రెమ్మల కరివేపాకు వేసుకొని అంతా కలిసే విధంగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత గుమ్మడికాయని ఈ విధంగా వెడల్పుగా కట్ చేయాలండి. పెద్ద సైజులోనే కట్ చేయాలి. మనం దప్పలం చేస్తున్నాం కాబట్టి, గుమ్మడికాయ పులుసు చేస్తున్నాం కాబట్టి పెద్ద సైజులోనే కట్ చేయాలండి గుమ్మడికాయ ముక్కలని. ఈ విధంగా కట్ చేసిన తర్వాత వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకైనా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు red chilli powder, 1 spoon ధనియా పౌడర్, టేస్ట్కు కావలసినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఒక 1 మినిట్ ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ గుమ్మడికాయ ముక్కలకి పట్టాలంటే ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉండనివ్వాలండి. 2 మినిట్స్ తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఈ ఇంగువ వలన పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేశానండి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి గ్రేవీకి వాటర్. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అదే గిన్నెలోనైతే ఒక 10 to 15 minutes వరకు కుక్ చేసుకోవాలండి గుమ్మడికాయ ముక్కలు ఉడకడానికి. నేనైతే 3 విజిల్స్తో ఉడికించేసానండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కలిపి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. 3 స్పూన్స్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులుసుకి మంచి టేస్ట్ వస్తుందండి.
అంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి కవర్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మనం వేసుకున్న చింతపండు, బెల్లం అన్నీ గుమ్మడికాయ ముక్కలకు పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 3 స్పూన్స్ వరకు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఈ కన్సిస్టెన్సీలో గ్రేవీ ఉంటే సరిపోతుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, రెడీ అయింది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తీపి గుమ్మడికాయ దప్పలం ఎంతో టేస్టీగా చాలా తక్కువ టైంలో ఎంతో హెల్తీగా రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.